Hi friends, welcome to Anu VLOGS. మీకు ఇవాళ ముఖ్యమైన గుడి చూపిస్తున్నానండి. నెల్లూరులో చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి, అందులో ఇదొకటి. మనం వెళ్ళే టెంపుల్ పెంచలకోన ఫ్రెండ్స్. ఒకసారి మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. ఇది తలనీలాలు తీసే ప్లేస్ అండి. చాలా ఫేమస్ టెంపుల్ అండి పెంచలకోన. ఇదంతా మీకు వ్యూ తీసి చూపించాలనుకున్నాను, బట్ క్లైమేట్ చేంజ్ అయ్యిందండి. చూస్తున్నారుగా, బాగా క్లైమేట్ చేంజ్ అయ్యి ఉన్న బలంగా వర్షం స్టార్ట్ అయ్యింది. సో అందువల్ల పూర్తిగా తీయలేకపోయాను. మీరు ఎప్పుడైనా నెల్లూరు వస్తే వన్స్ విజిట్ అవ్వండి, చాలా బాగుంటుంది. చాలా ఫేమస్ టెంపుల్. ఇదంతా బయట వ్యూ అండి. ఈ చుట్టూ ప్రక్కల కొండలు, చాలా కన్వీనియంట్గా ఉంటుంది పిల్లలతో మనం విజిట్ అవ్వడానికి. మీరు వన్స్ ట్రై చేస్తారని వీడియో తీస్తున్నాను. ఈ సైడ్ అంతా జలపాతం అండి. ఈ జలపాతంలో స్నానం చేసి తలనీలాలు ఇచ్చుకొని స్నానం చేసి టెంపుల్కి వెళ్తే దర్శనం చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుందని మనకి పెద్దల నమ్మకం అండి. సో నేను ఈ వర్షం పడడం వల్ల పూర్తిగా తీయలేకపోయాను. Like and subscribe me. Next వీడియోలో మీట్ అవుదాం.